New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం సార్.
నమస్కారం మా స్వప్న మేడం.
సార్, ఇప్పుడు చాలామంది ఏంటంటే జనరల్గా ఇంటర్ అవ్వంగానే అయితే బైపీసీ వెళ్ళిన వాళ్ళు మెడిసిన్ సైడ్ వెళ్ళిపోతారు అనుకోండి. అలా కాకుండా ఎంపీసీ సైడ్ వాళ్ళు మటుకు ఎక్కువ ఇంజనీరింగ్కే ఇంట్రెస్ట్ చూపిస్తారు. అది పిల్లలు అవని పేరెంట్స్ అవని, ఎంసెట్లో ర్యాంక్ ఎక్కువ వచ్చినా కూడా, లక్ష పైన వచ్చినా కూడా, ఏదో ఒక ఎలాగో ఇప్పుడు చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ వచ్చేసాయి కనుక ఏదో ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ చేసేయాలని చూస్తారు. అట్లా కాకుండా డిగ్రీ కూడా ఒకటి ఉంటుంది. సో ఇంజనీరింగ్ వర్సెస్ డిగ్రీగా ఒకసారి మాకు అనాలిసిస్ చెప్పండి సార్.
తప్పకుండా. ఒక లక్ష ఏమిటి, లక్ష డెబ్బై వేలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, రెండు లక్షలు అట్లా వీళ్ళు రాసిన దాన్ని బట్టి.
ఉంటారు సార్. అవును.
అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదో ఒక నార్మల్ కాలేజీ ఎక్కడో ఒక మూల ఉన్న కాలేజీలో చేరిపోతున్నారు.
అవును.
కౌన్సిలింగ్లో ఫ్రీ ఫ్రీ సీట్ కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్ ఉంది కాబట్టి చేరిపోతున్నారు.
ఓకే.
బాగుంది. అయితే ఏమండి మరి చెత్త కాలేజీ అని మంచి కాలేజీ అని డిస్క్రిమినేషన్ ఉండదు.
ఓకే.
మామూలు మన జనం మామూలుగా ఇది చెత్త కాలేజీ, ఇది మంచి కాలేజీ, ఇది టాప్ టెన్ కాలేజీ. ఎవరు చెప్పారు టాప్ టెన్ కాలేజీ? ఏమైనా గవర్నమెంట్ ఏమైనా మెజర్మెంట్ పెట్టిందా వీళ్ళు వీళ్ళు ఫస్ట్ వీళ్ళు సెకండ్ అని?
అవును. అవును.
ఐఐటీస్కే దికాణా లేదు.
అదే.
ఏమన్నా అంటే ఎన్ఆర్ఐఎఫ్ ఇలా ఇది ఇచ్చిందండి, అందువల్ల దాన్ని బట్టి గ్రేడింగ్ ఇచ్చిందండి అంటాడు. ఇదంతా నాన్సెన్స్ అనమాట.
ఓకే.
అయితే మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఆ కాలేజీకి అక్రిడిషన్ ఉందా లేదా చూడాలా, జేఎన్టీ ఎఫిలియేషన్ ఉందా లేదా చూడాలా, ఆ ఎఫిలియేషన్ పర్మనెంట్గా ఉందా టెంపరీగా ఉందా చూడాలా, నాక్ అక్రిడిషన్ ఉందా లేదా చూడాలా, ఎన్బిఏ అక్రిడిషన్ ఉందా లేదా చూడాలా, యూజీసీ ఎఫిలియేషన్ ఉందా, యూజీసీ గ్రాంట్లు వస్తున్నాయా లేదా, ఇవన్నీ చూడాలి.
ఓకే. ఓకే. ఓహో! ఓకే. ఓకే. ఇవన్నీ ఎలా తెలుస్తాయి సార్ పేరెంట్స్కి?
అడగాల ఎవరు అంత సీన్ ఎక్కడుంది
ఆహా, అంటే జనరల్గా మనకి ఆన్లైన్లో సెర్చ్ చేయొచ్చా, లేకపోతే కాలేజ్కి వెళ్ళి కనుక్కోవాలా, ఎలా తెలుస్తాయి అంటారు?
సెర్చ్ చేస్తే ఉండవు కొన్ని కొన్ని, ఎందుకంటే అది కాన్ఫిడెన్షియల్ కదా.
ఉండవు. ఓకే. ఆహా!
వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ జాబ్లోనే చాలామంది చేసేవాళ్ళు, వాళ్ళకి ఇష్టం లేకపోతే అప్లోడ్ చేయనివ్వం.
ఓకే.
మాకు ఇష్టమైతే గవర్నమెంట్ మీరు చేస్తున్నారు కదా అంటే మాకు ఇష్టమైతే గూగుల్ గూగుల్ అనేది ప్రైవేటు, అప్లోడ్ చేస్తే చేస్తాం, మాకు ఇష్టం లేదంటే ఇప్పుడు రా డిపార్ట్మెంట్ ఇలాంటివి ఉన్నాయి, అలాంటి ఆఫీసర్స్ ఏమి సైట్లో ఉండవు.
అదే. ఓకే. అవును.
ఇప్పుడు మా క్లాస్మేటే గూగుల్ చేసి చూసుకోండి అయితే, ఎన్ శ్రీనివాసరాజు నాతో ఎల్కేజీ నుంచి చేశాడు, నెల్లి నెల్లి శ్యామ శ్రీనివాసరాజు రైల్వేలో సీనియర్ డిఎఫ్ఎంగా చేశాడు.
ఓకే. ఓకే. ఓహో!
డి డిఎఫ్ఎం ఏఎఫ్ ఏఎఫ్ఎం నుంచి పోస్టింగ్ చేశాడు, డిఎఫ్ఎం చేశాడు, సీనియర్ డిఎఫ్ఎం చేశాడు, divisional finance manager, F A and C E O top పోస్ట్కి వెళ్ళిపోయాడు.
ఓకే.
దాని తర్వాత ఇప్పుడు కన్స్ట్రక్షన్ వింగ్ హైదరాబాద్ భవన్లో ఉన్నాడు, అక్కడ పక్కన ఉన్నది.
ఓకే. ఓ. ఆహా! ఓకే. ఓకే.
ఆయన పేరు చూపించండి చూద్దాం, ఆయన పేరు పోస్టు అక్కడికి వెళ్ళేసరికి ఉంటాడు అక్కడ.
ఓ
Is the biggest officer. వాళ్ళ అమ్మాయి నెల్లి శ్యామ నెల్లి శ్యామ ఐశ్వర్య రాయ్ ఐశ్వర్య జేఎన్టీయూలో కెమికల్ ఇంజనీరింగ్ చదివింది.
ఓకే.
మా స్టూడెంట్. నేను సిక్స్త్ క్లాస్ నుంచి ఆ అమ్మాయికి మావాడు మాస్టర్లు కావాలని మాస్టర్, టీచర్లు కావాలి టీచర్స్ అప్లై చేసేవాళ్ళు. వాళ్ళ ఆవిడ గారు ప్రొఫెసర్ జయ అని, ఆవిడ ఉస్మానియా మెడికల్ కాలేజ్ ప్రొఫెసర్ ఆమె.
ఓకే.
సో మెడికల్ రేడియాలజీలో. సో అలా డిఫరెంట్ కెపాసిటీస్లో వర్క్ చేశారు. నెల్లూరు వెళ్ళారు, ఇప్పుడు ఉస్మానియాకి వచ్చారు మళ్ళీ. అంతకుముందు గాంధీలో చేసేవారు. మరి ఏ ఎక్కడుంటాయి అంటే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మనము వాళ్ళేమి మంచి కాలేజ్ ఉండాలా, మంచి కోర్సు ఉండాలా అని అనుకోవాలా. Six hundred forty nine ranker ఆమె ఐఏఎస్లో.
ఓకే.
మరి గూగుల్ చేస్తే వస్తాయి, ఇలాంటివి వస్తాయి గూగుల్, కొన్ని అన్నీ రావాలని లేవు. <laughs> కాబట్టి మనం ఇప్పుడు నారాయణ శ్రీ చైతన్య కాలేజీకి వెళ్తున్నాం అమ్మా, వెళ్ళి ఫీజు కడతాం, ఐఐటి వచ్చేస్తుంది మీకు, ఏదో ఐఐటి ఏదో కాంట్రాక్ట్ ఇచ్చినట్టు, ఐఐటి ఏదో ప్రైవేట్ లాగా నారాయణ శ్రీ చైతన్య అనుకుంటున్నారు ఐఐటి. ఏ తర్వాత నీట్ ఎయిమ్స్లో ఇచ్చేస్తాం ఇలా చెప్పేస్తున్నారు వీళ్ళు. ముందు ఈ డీన్ల కింద, అసలు డీన్ అంటే ఏంటమ్మా, ఒక ప్రైవేట్ కాలేజీలో ఒక యూనివర్సిటీలో మేము చిన్నప్పుడు చదివినప్పుడు Andhra university dean, Andhra university registrar అంటే అంత వాల్యూగా ఉండేది. ఇప్పుడు వీళ్ళు నారాయణ శ్రీ చైతన్య వీళ్ళకి వెళ్ళి డీన్లను నెట్టేసుకుంటున్నారు, వీళ్ళకి వెళ్ళి చేసేసుకుంటున్నారు. ఇంక మనం ఏం చెప్తాం? వాళ్ళకి సర్టిఫికేట్లు తెమ్మంటారు, డబ్బులు డబ్బులు తర్వాత డబ్బులు ముందు కట్టించేస్తారు సర్టిఫికేట్ల తర్వాత. కానీ అలాంటి కాలేజెస్ కూడా ఉండడం వల్లే నిజంగా చదువు కూడా అందరికీ ఎక్స్పెండ్ అయింది పాపం.
ఓకే.
ప్రైవేట్ కాలేజీలు కూడా ఉండాలి. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే మనకి ఏ కోర్సులు అంటే వాళ్ళు అందులోకి వెళ్ళి అంత డబ్బు కడతాం కదా నారాయణలోకి వెళ్ళి, మ్యాథ్స్ ఎవరు చెప్తున్నారు, ఆయన క్వాలిఫికేషన్స్ ఏంటి చూపించని అడిగే దమ్ము ఒక్క పేరెంట్కి ఉందా? వాళ్ళు చూపిస్తారా? శ్రీ చైతన్య కాలేజీకి వెళ్ళి ఓకే మేడం మీకు ఐదు లక్షలు కట్టాను నేను, మీకు ఇప్పుడు మీరు చెప్పించే బయాలజీ టీచర్ క్వాలిఫికేషన్స్ ఏంటి, వాళ్ళు ఎక్కడ చదివారు, ఎవరన్నా అడుగుతారా?
లేదు. హ్మ్. హ్మ్.
నా కోడిగుడ్డు వేసామా, భోజనం పెడతారా?
లేదు. హ్మ్.
మేము ఇప్పుడు ఆర్కే స్టడీ సెంటర్ని ఒకటి రన్ చేస్తాం. కొన్ని వేల వేల మంది ప్రతి బ్యాంకులో ఒక్కొక్కడు నా స్టూడెంట్ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
రామకృష్ణ గారు, పులప రామకృష్ణ గారు నేను కలిసి ఇచ్చేసాం.
ఓకే. ఆ! ఓకే.
ఊపు ఇక్కడ టోటల్ ఇండియాలో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అర్థం అవుతుంది. టోటల్ ఇండియాలో ప్రతి bank, nationalised bank, private banks కాదు, మన మా స్టూడెంట్ ఒక్కొక్కడు ఉంటాడు, మమ్మల్ని గుర్తుపడతారు.
ఆ! ఓకే.
మరి మేము ఏం చెప్పేవాళ్ళం, కొడుగుడ్డేస్తారు, అందులో ఉండేవాడు బీడిపిఎస్ శ్రీనివాస్ అనేవాళ్ళం, హరికృష్ణ అని.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరు ఎక్స్ప్లెనేషన్ ఏంటి తెలుసా, నాన్ టీచింగ్ స్టాఫ్ వీళ్ళిద్దరు వచ్చిన వాళ్ళకి ఏం చెప్తారంటే, పొద్దున్నే మార్నింగ్ గ్లాస్ పాలు ఇస్తాం, కోడిగుడ్డు ఇస్తాం, మధ్యాహ్నం మంచి భోజనం పెడతాం, టూ కర్రీస్ వన్ సాంబార్ అని చెప్తే ఈ జనం పుట్ల పుట్ల కింద అవి చూసేవారు.
హ్మ్. హ్మ్. అవును.
అంతేగాని సబ్జెక్ట్ ఎవడు చెప్తాడు అక్కడ, సబ్జెక్ట్ చెప్పేవాడి క్వాలిఫికేషన్ ఏంటి ఎవరు అడగరమ్మా.
హ్మ్. అది.
అలాగే కాలేజీల్లో, ఇంజనీరింగ్ కాలేజీలో చేరేటప్పుడు చెత్త కాలేజు మంచి కాలేజ్ అని డిస్క్రిమినేట్ చేస్తారు.
అదే సార్. అవును.
కానీ ఆన్ what basis నువ్వు చెత్త కాలేజ్ అని చెప్తున్నావు అని అడిగే దమ్ము ఈ ప్రైవేట్ చెత్త కాలేజీ అని అనిపించుకునేవాళ్ళు వాళ్ళకి లేదు, ఈ అనే వాళ్ళకి వీళ్ళకి సిగ్గులేదు.
హ్మ్. లేదు. అదే.
ఇది గవర్నమెంట్ బేస్ లేదు.
ఓకే. హ్మ్.
ఎలా అంటే గవర్నమెంట్ గ్రేడింగ్ ఏం చేయాలి, ఇప్పుడు ఉదాహరణకి జేఎన్టీ ఉంది, ఒకానొక సమయంలో కెమికల్ ఇంజనీరింగే తీసేద్దాం అనుకున్నారు, మెటలర్జికల్ ఇంజనీరింగే తీసేద్దాం అనుకున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆ!
స్టూడెంట్స్ అంతా ధర్నా చేసి బాబాయ్ మేము ఏమైపోతాం అని అన్నప్పుడు యూజీసీ ఓకే క్యారీ ఆన్ అని ఇచ్చారు. యూనివర్సిటీకే గతి లేదు, యూనివర్సిటీలోనే మేము గ్రాంట్స్ ఒక్కోసారి ఆపేస్తాం.
ఓకే. హ్మ్.
ఓకే.
యూనివర్సిటీకే గ్రాంట్స్ ఉండవు ఒక్కోసారి.
అదే సార్.
ఇప్పుడు ఉస్మానియా కాలేజ్ ఉంది, ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, దానికి యూజీసీ వాళ్ళు వచ్చి గ్రాంట్ ఇస్తేనే వస్తుంది, లేకపోతే నో.
హ్మ్. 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 ఓకే.
అందుకే అన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నీ ప్రజలకు ఏం తెలుసు?
ఓకే.
ఏదో ఈ కోర్సు బాగుందా, ఆ కోర్సు బాగుందా, ఈ సిఎస్సి సిఎస్సి అది సరిపోద్ది ఏంటి ఇంకా.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఎలా అంటే ఇప్పుడు ఇలాంటివి చూసుకోవాలి.
హ్మ్.
చెత్త కాలేజీలు అని అనేటటువంటి వాళ్ళు ఎత్తేస్తారు.
అదే సార్.
ఇప్పుడు నారాయణ శ్రీ చైతన్య కాలేజీలు ఉన్నాయి, వాళ్ళు ఒకే ఎఫిలియేషన్ మీద ఒకే నెంబర్ మీద కాలేజీలు రెండు మూడు నడిపేస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టే కదా study tenth class last exams, inter last exams వచ్చేసరికి, ఫైనల్ ఎగ్జామ్లో వచ్చేసరికి ఈ సెంటర్కి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఇది లేదు అని చెప్పేసి హాల్ టికెట్స్ ఆపేసేవారు.
అవును. హ్మ్.
ఆ సెంటర్ క్లోజ్ చేసేస్తారు, సీజ్ చేసేస్తారు.
అదే. ఓకే. ఆ!
ఈ విద్యార్థులు ఏమైపోతారు అన్నది గవర్నమెంట్కి అనవసరం, ముందు బ్రాంచ్ సీజ్ చేసేస్తారు.
అవును.
అప్పుడు మళ్ళీ హ్యూమనిటేరియన్ గ్రౌండ్స్తో గవర్నమెంట్ అఫీషియల్స్ ఏం చేస్తారంటే మామూలు నార్మల్ కాలేజెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళకి అడ్జస్ట్ చేస్తారు వీళ్ళని, అకాడమిక్ ఇయర్ పాడవకుండా టెన్త్ ఇంటర్ ఇలాగా.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. అర్థమైంది సార్.
ఇలాగే ఇంజనీరింగ్ చేసేసిన వాళ్ళు మామూలు కాలేజీల్లో చెత్త కాలేజీలు అని అనుకునేటటువంటి వాళ్ళు చెప్పిన కాలేజీలో చేసిన వాళ్ళకి ఎఫిలియేషన్స్ లేక ఎక్కడికి వెళ్ళినా జాబులు కూడా రావు.
హ్మ్. హ్మ్. అవును. ఓకే. హ్మ్.
క్యాంపస్ ఇంటర్వ్యూలో సంగతి వదిలే, గవర్నమెంట్ జాబుల్లో కూడా ఉండవు.
ఓకే. ఆ!
ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొన్ని కాలేజీలకి ఎఫిలియేషన్ ఉందా లేదా కేంద్రీయ విద్యాలయాల్లో వాటిల్లోనే సమస్యలు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
వాటికి వాటికే ఎఫిలియేషన్ ఉందా లేదా, పర్మనెంట్ ఎఫిలియేషను ఆ చదివినటువంటి అప్పుడు మనకి ఈ ఈ సెంటర్లో ఇంజనీరింగ్ ఇంజనీరింగ్లో కేంద్రీయ విద్యాలయ ప్రాసెస్ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఇంజనీరింగ్ కాలేజీలో చేరితే అలాగే ఈ స్కూల్స్లో చదివితే ఇప్పుడేం పర్వాలేదు చదివేస్తాం, చదువు వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
జాబ్కి వెళ్ళే టైంలో అప్పుడు ఎఫిలియేషన్ చెక్ చేస్తారు.
హ్మ్.
గవర్నమెంట్ జాబ్ వెళ్ళినప్పుడు లేదని తీసి పడేస్తారు, జాబ్ సెలెక్ట్ చేయరు.
ఆహా! ఓకే.
రిక్రూట్మెంట్లో ఉన్నాం కాబట్టి మాకు తెలిసి ఇవన్నీ.
ఓకే. మరి డిగ్రీ బెస్ట్ అంటారా సార్?
కా బెస్ట్ ఎప్పుడు కూడా డిగ్రీ ఇప్పుడు ట్రెండ్ మారింది, అందరూ కూడా ఇప్పుడు ఇంజనీరింగ్కి వెళ్ళట్లేదు.
ఓకే. ఆ! ఓకే.
చదువుకున్నటువంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు అందరూ కూడా చెప్తున్నారు డిగ్రీకి.
అంటే పేరెంట్స్‌కి కూడా మీరు కొంచెం డిగ్రీ మీద అవగాహనొచ్చేలాగా కొంచెం చెప్తే వ పేరెంట్స్‌కి కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా!
తప్ప తప్పకుండా ఒకానొక సమయంలో బీఎస్సీ, బీఏ, బీకామ్ బ్రహ్మాండంగా నడిచేవి.
Okay sir. హ్మ్. హ్మ్.
ఇంజనీరింగ్ వెయ్యి సీట్లే ఉండేవి. తర్వాత ఒక వెయ్యి ఇంజనీరింగ్ వాడు అంత లిమిట్ ఆ ఇంజనీరింగ్ జాబ్స్లోకే ఇరుక్కుపోయేవాడు ఇదివరకు.
హ్మ్.
ఇప్పుడంటే వాడు వచ్చి కాంపిటీషన్ ఇస్తున్నాడు.
హ్మ్.
ఆర్పిఎఫ్ పోస్ట్కి, రైల్వే పోలీస్ ఫోర్స్ ఆర్పిఎఫ్లో కానిస్టేబుల్ పోస్ట్ కూడా ఎంటెక్ వచ్చేవాడు రాస్తున్నాడు.
Okay.
Group four group D అని ఉంటుంది రైల్వేలో, దానికి ఎంటెక్ వాళ్ళు నా స్టూడెంట్స్ బోల్డ్ మంది మేము రిక్రూట్మెంట్లో మేము రాయించాం పరీక్షల్లో.
అవును. హ్మ్. ఓకే. ఆ!
మా రైల్వే ఆఫీసర్ ఏపీఓ నాగేశ్వరరావు అని, మా శ్రీనివాసరాజు, ఇలాగ బ్రహ్మానందరెడ్డి గారు, వీళ్ళు మా రైల్వే జిఎంలు, మా హేమ్ సింగ్ బాణోతు, మా దేవాసింగ్ అంకులు, మా సుష్మా అంటే అంత రైల్వే బ్యాచ్ కాబట్టి మాకు తెలుసు బ్రీఫింగ్లు ఎలా ఉంటాయి, రిక్రూట్మెంట్స్ ఎలా ఉంటాయి, ప్రాసెస్లు ఎలా ఉంటాయి, రైల్వేలో డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లు ఎలా ఉంటాయి నాకు అర్థమవుద్ది.
ఆ! ఓకే. ఆ! ఓకే. ఓకే. ఆ! ఆ!
కాబట్టి డిగ్రీ ఎప్పుడూ క్షేమం. మనం చెప్పకుండానే ఇప్పుడు ఉన్న పోస్ట్ గ్రాడ్యుయేట్స్ డిగ్రీ చదువుకోండి అని చెప్తున్నారు.
హ్మ్. ఆహా!
బీఎస్సీ అయినా చేసుకోవచ్చు, బీఏ అయినా బీకామ్ అయినా చేసుకోవచ్చు. మళ్ళీ పాత ట్రెండ్ వచ్చింది. ఇంతకుముందు బీఎస్సీ చేసినప్పుడు బయోకెమిస్ట్రీ అని ఉండేది, మైక్రోబయాలజీ అని ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాటిల్లో కూడా డిఫరెంట్ నానో టెక్నాలజీ వచ్చింది.
హ్మ్.
తర్వాత రకరకాల కోర్సులు వచ్చినాయి.
హ్మ్.
ఇదివరకు ఎంపీసీ ఉండేది, ఇప్పుడు కంప్యూటర్స్ వచ్చింది, దాంట్లో స్టాటిస్టిక్స్ కోర్స్ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టాటిస్టిక్స్ తీసుకున్నటువంటి వాళ్ళు ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్ అని ఉంటుంది, దాంట్లో మనకి ఈజీగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఐఐటీస్లో స్టాటిస్టిక్స్ పేరుతో వెళ్ళిపోయి చేరిపోవచ్చు. ఐఐటీలో ఇప్పుడు ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ ఇప్పుడు జేఎన్టీలో ఫుల్గా నిండవు.
ఓకే. హ్మ్.
ఈ యొక్క కొన్ని యూనివర్సిటీస్లో మ్యా ఉస్మానియాలో కూడా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలు ఎంఎస్సీ లెవెల్లో.
అవును. హ్మ్. ఓకే. ఆహా!
ఇదివరకు మనం చదువుకున్నప్పుడు ఫుల్ అసలు ఖాళీలు ఉండేవి కాదు.
అదే. ఆ!
కాబట్టి స్టాటిస్టిక్స్లో ఒకే ఒక్క పోస్ట్ పడితే ఎవడొకటి నాకు రాదు నాకు రాదని అప్లై చేయాలి.
ఓకే. హ్మ్.
బోస్ అని మాకు బాగా అంకుల్ అంకుల్ అని తిరిగేవాళ్ళం నేను స్టూడెంట్ ఏజప్లో.
ఓకే. ఆ!
ఇప్పుడు కూడా మొన్నే రిటైర్ అయ్యాడు.
ఓకే.
డిహెచ్ఎంఎస్లో ఒకే ఒక పోస్ట్ పడితే ఆయన ఒకడే పెట్టాడు, సెలెక్ట్ అయిపోయాడు.
ఓహ్! ఓహ్!
మిగతా వాళ్ళంతా అబ్బే ఇంజనీరింగ్, అమ్మ మెకానికల్, అమ్మ మెడిసిన్ అని అన్నారు.
అదే సార్.
హాయిగా వెళ్ళిపోయాడు. అలాంటి కోర్సెస్ బోల్డ్ ఉంటాయన్నమాట.
ఓకే.
కాబట్టి బీఎస్సీలు చేసుకోవచ్చు.
హ్మ్.
Indian Institute of Science and Technology ఉంది, ఐఐఎస్సి ఉంది బెంగళూరులో, Indian Institute of Statistical Institute కలకత్తాలో ఉంది.
హ్మ్. Okay. ఓకే.
రకరకాల ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి.
ఆ!
ఎంఎస్సిలో ఎంఎస్సి చేసుకోవచ్చు.
అవును.
కంప్యూటర్స్లో డిఫరెంట్ ఎంఎస్ ఎంఎస్సి బీఎస్సీ చేసి కంప్యూటర్ సైన్స్తో కూడా సాఫ్ట్వేర్కి వెళ్ళిపోవచ్చు.
వెళ్ళొచ్చు. ఆ!
ఎందుకంటే కంప్యూటర్ ఒక సబ్జెక్టు, బయటకు వచ్చి కోర్సులు నేర్చుకుంటాడు.
ఇప్పుడు ఇప్పుడు ప్లేస్‌మెంట్స్ వాళ్ళకి కూడా ఎక్కువే ఛాన్సులుంటాయి కదా!
వాళ్ళకే ఎక్కువ అసలు ఈ బీటెక్ వాళ్ళకంటే వాళ్ళకే ఎక్కువ.
ఎక్కువుంటున్నాయి. ఆ!
బీటెక్ వాళ్ళకి ఏంటంటే నలభై ఓపెనింగ్ ఎంత ఇచ్చేస్తారు, ఓ పొలమైన లక్షలు ఏమి ఇచ్చారు, ఇరవై ఐదు వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు.
హ్మ్. అంతే. అంతే.
బీఎస్సీ వాడికి కూడా అంతే.
అంతే.
అయితే ఫారెన్ వెళ్ళే వాళ్ళకి ten plus two plus four వాళ్ళకి మాస్టర్స్ డిగ్రీకి ఈజీ అని చెప్పి పెళ్లి కూతురుల్ని బీటెక్ అమ్మాయిలని అడుగుతారు.
ఓకే. హ్మ్. ఓకే. ఆహా!
మనం ఏంటి, ఇది ten plus two plus three కాబట్టి దీనికి వీసాలు రావడం కొంచెం కష్టమని, అదొక్కటే డిఫరెన్స్.
అవును. ఓకే. అదొక్క చోట మైనస్ అవుతుంది.
అప్పుడు పీజీ చేస్తే బ్యాలెన్స్ అయిపోద్ది, అప్పుడు బ్యాలెన్స్ అయిపోద్ది అంతే తప్ప మిగతా రూట్లలో మనం ఇంజనీరింగ్ కంటే అసలు ఈ సై ఈ డిగ్రీలే బెస్ట్ అనమాట.
ఓకే. ఓకే. పీజీ చేస్తే పర్లేదు. ఆహా! మొత్తం ఒకటే. ఓకే.
కాబట్టి ఇప్పుడు ట్రెండ్ మారింది.
ఓకే.
ఎవరైతే ఒక మహానుభావుడు ఉన్నాడు, కావాల్సిన హష్మత్పేటలో వాడు కుర్రాడు ఇంజనీరింగ్ బీ ఫార్మసీ వెంకట్ అని ఉన్నాడు అనమాట, వెంకటేష్ అని, వాడు మెడికల్ షాప్ ఓనరు.
హ్మ్. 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 ఆ!
అయితే వాళ్ళ అబ్బాయిని నేను చదవలేని మొర్రో అంటే వాడిని ఫార్మడీలో చేర్పించాడు. Six years course, D pharmacy two years, B pharmacy four years.
okay. ఆ! ఆ! హ్మ్.
ఆ జార్రా బాబు అంటే ఫార్మడీ ఆశ ఎక్కువ అనమాట. అందులో వెళ్తే వాడు ఫస్ట్ ఇయర్లోనే తుస్సు బ్యాక్లాగ్స్ పెట్టేశారు.
ఆ! ఓకే.
సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏమైంది పరిస్థితి, డిటైన్ చేసేస్తాం. టూ ఇయర్స్ లోపల కంప్లీట్ చేసుకోవాలి.
ఓకే. ఆ! ఓహ్!
చేసుకోకపోతే డిటైన్ చేసేసినప్పుడు ఫీజు మొన్న వెళ్ళాడు మహానుభావుడు, టీసీలు తెచ్చుకుందాం సర్టిఫికేట్లు మాది ఇచ్చేయండి అని.
హ్మ్. ఆ!
ఎప్పుడు వన్ ఇయర్ ఇచ్చి అంటే కాలేజ్ వాళ్ళు ఏమన్నా పిచ్చోళ్ళ, వాళ్ళు ఏమడిగారు తెలుసా, మొత్తం ఫో సిక్స్ ఇయర్స్ మూడున్నర లక్షలు అవుద్ది, ఆ ఫీజు అంతా కట్టి అప్పుడు నీ సర్టిఫికేట్లు, నీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్, నీ ఇంటర్ సర్టిఫికేట్లు, నీ టీసీ ఇస్తారు అన్నా ఇలా అంటున్నారన్నా అంటే మరి అంతే.
ఆ! ఓకే. హ్మ్. అవును.
తర్వాత ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలు చదివిన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అప్పుడు నన్ను అడిగేవారు, ఎవరైతే ఫస్ట్ ఇయర్ చదువుతున్నారో సెకండ్ ఇయర్ చదువుతున్నారో వెళ్ళలేక కాలేజీలు జంపులు కొడతారనమాట.
హ్మ్.
ఈ కాలేజీ నుంచి ఆ కాలేజీలో మారిపోతాం మేము మానేస్తాం అన్నవాళ్ళు.
ఆ! ఓకే. హ్మ్.
అప్పుడు ఏమని అడుగుతారు తెలుసా వీళ్ళు, మా టీసీ ఇచ్చేయండి అంటే వాడు మరి నాకు సీట్ వేస్ట్ కదా, ఫోర్ ఇయర్స్ ఎవరు మరి నాకు, అందువలన ఆ ఫోర్ ల్యాక్స్ నాకు కట్టేసాయి, లేకపోతే టూ అండ్ హాఫ్ ల్యాక్స్ కట్టి అప్పుడే ఇస్తానంటే నాను ప్రొఫెసర్ కదా రికమెండేషన్ చేయవా అని వచ్చేవారు.
హ్మ్. అవును. ఓహ్! ఓకే. అదే.
వస్తే వీళ్ళ కాలేజీ వాళ్ళు ఏమంటారు, మా సీట్ మీకు తెలియదే ఉంది సార్, మా సీట్ అమ్మడవదు కదా, మేము వేస్ట్ కదా ఫోర్ ఇయర్స్ అంటారు.
అవును. హ్మ్.
రెండు వైపులా జస్టిస్ ఉంది.
అదే. ఓకే.
అందువల్ల మా కాలేజీలో వాళ్ళు కూడా మొండోళ్ళు అయిపోయారు. నీకు ఇంకో జోక్ చెప్తా, ఒక ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో, ఫీజు రియంబర్స్మెంట్లో చేసేసిన వాళ్ళు కోర్సులు ప్రైవేట్ కాలేజెస్ ఏం చేస్తాయంటే అంతా అయిపోయిన తర్వాత నువ్వు స్కూటర్ మెకానిక్ అన్నావు, స్కూటర్ మెకానిక్ అని చెప్పి రియంబర్స్మెంట్ చదివావు నువ్వు,
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి నువ్వు ఇప్పుడు అది కాదు మీరు వెల్ టు do అంట, అందుకని నాకు డబ్బులు కట్టాలని ప్రైవేట్ కాలేజ్ మేనేజ్మెంటు వాళ్ళు బెదిరించిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. ఓకే.
బెదిరిస్తే వాళ్ళు నాకు చెప్తే కోర్టులో కేసు వేస్తానని చెప్పు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి మాకు కంప్లైంట్ చేస్తానని చెప్పు అన్నాను.
హ్మ్. ఆ! హ్మ్.
చెప్పగానే వెంటనే వాళ్ళు సైలెంట్ అయిపోయారు.
హ్మ్.
అంటే దొంగలు కూడా ఉంటారు ప్రైవేట్ కాలేజీల్లో.
ఓకే. ఉంటారు.
వాళ్ళకి కావాల్సిందేంటి, ప్రతి ఒక్కడికి వాటా.
ఓకే. సీట్స్ కంప్లీట్ అవ్వటం.
సీట్లలో కూడా పిఆర్ఓలు ఏంటి, ఇప్పుడు అదే మన దగ్గరికి వచ్చి మనకి సీటు ఈ కోర్స్ అని చెప్తే ఎనరేళ్ళు, మనం ఇందులో చేరు అని ప్రొఫెసర్లు చెప్తే ఎనరేళ్ళు, పిఆర్ఓలు చెప్తే అమ్మ మేము స్వీట్ స్వీట్గా అయితే బాగుంది, ఇది ఇదే ఖాళీగా ఉంది, సిఎస్సి లేదు, నీకు ఆ కాలేజ్ ఫీజు కట్టేయండి కట్టేస్తారు మళ్ళీ.
హ్మ్. హ్మ్. అదే. ఆ! హ్మ్. ఓకే.
ఇది విచిత్రం అనమాట, చదువుకున్న వాళ్ళు చెప్పేది ఎనరేళ్ళు పేరెంట్స్.
ఆ! అదే.
కాబట్టి ఈ విధంగా డిగ్రీస్లో చేసుకోవడం వల్ల డిఫరెంట్.
ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు రెడ్డి ల్యాబ్స్లో జాబులు చేసిన వాళ్ళు ఉన్నారమ్మా, ఫార్మా రంగంలో బీఎస్సీ ఎంఎస్సీ కెమిస్ట్రీ చేసిన వాళ్ళు, they are earning more than software engineer.
హ్మ్. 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 అవును సార్. ఆ!
ఇప్పుడు సీనియారిటీ ప్రకారం అయ్యాను.
అవును.
తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఫార్టీ ఇయర్స్ తర్వాత రిటైర్ అవుతారు, వీళ్ళు సిక్స్టీ ఇయర్స్ దాకా కూడా చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
కెమికల్ ఫీల్డ్, ఫార్మస్యూటికల్ ఫీల్డ్.
అదే.
తర్వాత గవర్నమెంట్ జాబ్స్లోనేమో వీళ్ళు ఇంకా అన్నిటిలోనూ కూడా డిగ్రీ డిపార్ట్మెంట్లు చేసుకోవచ్చు, Commercial tax, ఇన్కమ్ ట్యాక్స్ దమ్ము.
okay. qualified. ఆ!
ఓకే మనకు అది లేదండి అని అనుకున్న ప్రైవేట్ సెక్టర్స్ బోల్డ్ ఉన్నాయి, టాటా ఉన్నాయి, రిలయన్స్లు ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఏం అందరూ గవర్నమెంట్ జాబ్లే బతుకుతున్నారా, మిగతా వాళ్ళు బతకట్లేదా?
అవును. అదే.
అందరూ ఇంజనీరింగ్లు చేసిన వాళ్ళే బతుకుతున్నారా, డిగ్రీలు చేసిన వాళ్ళు బతకట్లేదా?
కాబట్టి ఎప్పుడు కూడా the gateway degree is easy అనమాట పగలగొట్టేయడానికి గవర్నమెంట్ జాబ్స్కి.
ఓకే. ఆ! Okay sir.
ఈ ఇంజనీరింగ్ వైపు వెళితే అవి కన్ఫైన్ అవుతాయి. ఐఏఎస్లో కూడా ఓన్లీ ఆర్ట్స్ వాడు కొట్టేస్తాడు మెయిన్గా.
ఓకే.
మనం ఆర్ట్స్ ఎందుకు పేపరు నాలుగు గీసుకోవడానికి అనుకుంటాం బిఏ కాదు, అలా అనేవారు ఇదివరకు పెద్దలు, కాదు.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు మెయిన్ ఐఏఎస్లో కొట్టేవాళ్ళు మళ్ళీ సిగ్గు లేకుండా ఇంజనీరింగ్లో చేసిన వాళ్ళంతా కూడా సోషియాలజీ, ఆంథ్రపాలజీ, వరల్డ్ హిస్టరీ అని మళ్ళీ ఆర్ట్స్ గ్రూపులకి ఎందుకు వస్తున్నారు మరి?
హ్మ్.
ఐఏఎస్లు రాసినప్పుడు, గ్రూప్ వన్ సర్వీసులు రాసినప్పుడు అదేదో చదువుకుని బిఏ నుంచే చదువుకొని జాగ్రత్తగా అది గోల్ కింద పెట్టుకుని కొట్టిన వాళ్ళు టీనా దాబీ, సురభి ఇలాంటి వాళ్ళంతా కూడా టాపర్స్ అంతా, ఐఏఎస్ టాపర్స్ అంతా బిఏ నుంచి వెళ్ళిన వాళ్ళే.
హ్మ్. ఓకే. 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 ఓహ్!
స్మితా సబర్వాల్ మేడమ్ వీళ్ళంతా ఇంజనీరింగ్లు చేశారు, వీళ్ళంతా అవసరం లేదు, ఆర్ట్స్ గ్రూప్ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళే వీళ్ళంతా.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓహ్! ఓకే.
సో ఫస్ట్ అటెంప్ట్లో కొట్టేస్తారు.
ఓహ్! హ్మ్.
శ్రీలక్ష్మి గారు, ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు తెలుగు లిటరేచర్లో కొట్టేసింది.
హ్మ్. ఓకే. ఆ!
ఏ ఉండ్రు ఉండ్రు లక్ష్మీకాంతారావు గారు, ఉండ్రు రాజశేఖర్ గారు వాళ్ళ తమ్ముడు మ్యాథమెటిక్స్లో కొట్టేశాడు ఐఏఎస్.
ఆహా! ఓకే.
ఇప్పుడున్న కమిషనర్ సుధీర్ బాబు సార్ వాళ్ళ క్లాస్మేట్ అతను, అక్కడ రాచకొండ కమిషనర్.
ఆ! ఓహ్! హ్మ్. అదే.
ఇలా వీళ్ళంతా ఆర్ట్స్ నుంచి వెళ్ళారు, అందరూ ఇంజనీరింగ్ నుంచి ఏమీ వెళ్ళలేదు.
ఆ!
ఇంజనీరింగ్ నుంచి వెళ్ళిన వాళ్ళు ఇంజనీరింగ్ సెట్ ఆఫ్ మైండ్ వచ్చేస్తుంది.
ఓకే.
మనం అసిస్టెంట్ ఇంజనీర్గా చేద్దాం, డిఈగా చేద్దాం, సిఈగా చేద్దాం, ఈ టైప్లోకి వెళ్ళిపోతాం.
ఓకే. హ్మ్. ఓకే.
ఈ సైన్స్ ఆర్ట్స్ వాళ్ళు వెళ్ళినాడు ఇప్పుడు సర్కమ్స్టాన్సెస్ని బట్టి టకా టకా టీనా దాబీ ఒక ఊపు ఊపేసింది.
హ్మ్.
నేషనల్ ఫస్ట్ జేఎన్యూ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో బీఏ చేసింది.
ఓకే. ఆ!
ఎక్కువ మంది నార్త్ సైడ్ ఇదే చేస్తారనమాట.
ఓహ్!
కాబట్టి డిగ్రీ చేసుకోవడం ఉత్తమం.
హ్మ్. ఓకే.
వచ్చిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంజనీరింగ్ చేరండి, లేనటువంటి వాళ్ళు ఓ బాధపడిపోయే అవసరం లేదు, డిగ్రీలో చేరొచ్చు.
వెళ్ళొచ్చు. హ్మ్. హ్మ్. ఓకే.
లేదా ఇంకా మంచి ర్యాంక్ రావాలనుకుంటే వన్ ఇయర్ రెస్ట్ తీసుకోవచ్చు వాళ్ళు, తీసుకొని చక్కగా ఇంట్లో ప్రిపరేషన్ చేసుకోవచ్చు, లాంగ్ టర్మ్కి వెళ్ళొచ్చు.
హ్మ్. ఆ!
వెళ్ళి మళ్ళీ చేసుకొని మంచి కాలేజ్ కావాలనుకున్న మంచి యూనివర్సిటీస్లో వస్తాయి, ఇంజనీరింగ్కైనా మెడిసిన్కైనా.
ఓకే. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఏమి తొందరగా చేసేలా, జాబ్లోకి తొందరగా వెళ్ళిపోవాలా, మనకు సంపాదించేలా అవసరం లేదు.
ఓకే.
లైఫ్ అనేది ఒక యాభై ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, ఒక సంవత్సరం పోయినంత మాత్రాన ఏమి బాధపడాల్సిన అవసరం లేదు.
అవును. హ్మ్.
అంటే పేరెంట్స్ ఓవర్ ఎంతూజియాజం ఉండకూడదు, అది నేను అనేది.
ఇది లేదు. అవును. హ్మ్.
ఓవర్ థింకింగ్ చేసేస్తారు, అన్నెసరీ థింకింగ్ చేసేస్తారు.
అవును. హ్మ్.
చెప్పాల్సిన వాళ్ళు ప్రొఫెసర్లు చెప్పేది వినరు, చదువు సంధ్య రాని వాళ్ళు చెప్పింది వింటారు, పక్కింటి అంకుల్స్, ఎదురింటి ఆంటీస్ అండ్ ఫారెన్ నుంచి వచ్చిన చుట్టాల్సి చెప్పింది అంటే ఎట్లా అమ్మా అంటే, ప్రొఫెసర్లు ఏమన్నా మేము ఖాళీగా కూర్చున్నామా?
హ్మ్. అదే. హ్మ్. అవును.
ఇప్పుడు విచిత్రం చెప్తాను చూడు, చాలామంది వాళ్ళు పిఆర్ఓలు చెప్పినా లేకపోతే తెలిసిన అంకుల్స్ చెప్పినా వాళ్ళకి ఈ కాలేజీలో సీట్ కావాలా, వాడు విఎన్ఆర్ కాలేజీలో సీట్ కావాలా, లేకపోతే శ్రీనిధిలో కావాలా, వాడు వాడు అందరూ వాడి మీద ఎగబడుతుంటే వాళ్ళు పదమూడు లక్షలు చెప్తారు, పదిహేను లక్షలు చెప్తారు, ఏదైనా చెప్తారు వాళ్ళు రేటు.
హ్మ్. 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 అవును. అవును.
వీళ్ళు ఏం అడగాల ప్రొఫెసర్లన్నీ, అప్పుడు ప్రొఫెసర్లు గుర్తొస్తారు.
హ్మ్.
వీళ్ళు వచ్చి ఏమంటారు, సార్ మాకు ఫీజు కన్సెషన్ ఇప్పించండి. ఒక పనికి మళ్ళీ ఏదో నాకు ఫోన్ చేశాడు, రెండు లక్షలకి ఇప్పించండి సార్ సీట్ అంటే సీట్ అంటే వెళ్ళి రామానాయుడు గారు అబ్బాయి సురేష్ని అడుగు, అప్పుడు రూమ్లో వేసి తంతే కరెక్ట్గా తెలుస్తుంది వీడికి.
ఓకే.
ఎందుకు విఎన్ఆర్ కాలేజీకి పదకొండు మంది మెంబర్లు Committee పార్ట్నర్స్.
ఓకే. ఆహా!
కనీసం ఆడిటింగ్ చేసుకోవడానికి కూడా రానంత బిజీగా ఉంటారు పాపం.
ఆ! ఓహ్!
అన్ని లక్షల రూపాయలు వస్తున్నా, అన్ని కోట్ల రూపాయలు వస్తున్నా వాళ్ళు అసలు పట్టిని కూడా పట్టించుకోరు.
ఆ! ఓకే.
ఇప్పుడంటే ఫీజులు పెంచారు. ఇప్పుడు డి సురేష్ గారు వీళ్ళందరూ వచ్చిన తర్వాత, అంతకుముందు రామానాయుడు గారు వాళ్ళు ఉన్నప్పుడు యాభై వేలు నలభై వేలే.
అవును. ఓకే. ఆహా!
అంటే ఇప్పుడు యూత్ వస్తారు కదా, అప్పుడు ఫీజులు ఎన్హాన్స్ చేస్తారు వీళ్ళు, కమర్షియల్ అవుతారు కొద్ది కొద్దిగా.
ఓకే. అవును. చేస్తారు. హ్మ్. హ్మ్.
సో ఇలా అన్ని కాలేజెస్ అంతే.
అవునవును. హ్మ్.
కాబట్టి ఇవన్నీ అయినా పేరెంట్స్కి తెలుసా?
లేదు.
మరి పేరెంట్స్ ఏం చేయాలా ఇప్పుడు అంటే మీకేమో మీకేమో మీరు కోరుకున్న ఇప్పుడు పేదోడండి అంటారు. పేదోడికి నీకు ఎందుకురా? పేదోడికి నీకు కావాలని టాప్ టెన్ కాలేజెస్ కావాలని అడుగుతావు, మళ్ళీ సిఎస్సిఏ కావాలి మళ్ళీ పేదోడికి కూడా, మిగతాయి ఉండవు చూడు.
హ్మ్.
మరి కట్టుకోవాలి మరి కావాలన్నప్పుడు. అప్పుడు మాత్రం ప్రొఫెసర్లు ఎందుకు రికమెండ్ చేస్తారు?
హ్మ్.
మేము కాలేజీల తరపున రికమెండ్ చేయాలా, నీకు స్టూడెంట్ తరపున రికమెండ్ చేయాలా?
అవును.
మేము వెళ్ళేది ఎందుకు?
అదే.
చెక్కింగ్కి వెళ్తాం, నీ ఎక్విప్మెంట్ ఉందా, స్టాఫ్ సరిగ్గా ఉందా లేదా మానిటర్ చేయడానికి వెళ్తాం, లేదా పాఠాలు బాగా చెప్పమని అడగాల, లేదా సార్ పాపం సార్ పాపం పేదోడండి ఏదో ఒక కాలేజీలో ఏదో ఒక బ్రాంచ్ ఇవ్వండి అని చెప్పింటే నీకు నిజంగా మా మీద అంత లవ్ ఉంటే మేము చెప్పింది వింటావు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నువ్వే పక్కింటి అంకుల్స్, ఎదురింటి ఆంటీస్, మీ చుట్టాల్స్, ఫారెన్ చుట్టాల్స్ చెప్పిందేమో కాలేజీ నువ్వే సెలెక్ట్ చేసేసుకుంటావు, కోర్సు సిఎస్సి నువ్వే సెలెక్ట్ చేసేసుకుంటావు.
హ్మ్.
అంటే మేమెందుకు పిచ్చిగాళ్ళమా మేము నీకు రికమెండ్ చేయడానికి?
ఓకే. హ్మ్.
రికమెండ్ చేయండి అంటావు. నువ్వంటే వాళ్ళ దగ్గర మెహర్బాణి, వాడు వాచ్మెన్ జాబ్ చేస్తాడట, వాచ్మెన్కి వీడు వీడు రికమెండేషన్, మరి నువ్వు ఇవ్వు నాలుగు లక్షలు డొనేషన్ అన్నా, లేకపోతే మళ్ళీ ఫోన్ ఉండదు.
హ్మ్. హ్మ్. అదే. ఓహ్!
ఇలాంటి వాళ్ళు ఉన్నారమ్మా. అన్ని కోర్సులు మంచిదే, డిగ్రీ చదువుకోవడం సర్వక్షేమం అమ్మ, బాధపడాల్సినటువంటి అవసరం లేదు.
అదే. హ్మ్. బెస్ట్. ఓకే.
దీనికి కూడా వండర్ఫుల్ భవిష్యత్తులు ఉన్నాయి, ఇంజనీరింగ్ కంటే భవిష్యత్తులు ఉన్నాయి.
అవును. ఓకే.
ఆల్ ఇప్పుడు all faculties, commerce, medicine, engineering, bank coachings అన్నీ మేము ఇచ్చి వచ్చిన వాళ్ళం మేమంతా.
హ్మ్. హ్మ్.
సో ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఈనాటి నుంచి కాదు, ఆర్ఏయుఎస్ రావు గారు తను కౌన్సిలింగ్లో అవ్వకపోతే, సెలెక్ట్ కాకపోతే ఐఏఎస్లో నేనే వేల మంది ఇంజనీర్ కలెక్టర్లను తయారు చేస్తానని Rao's institute of Rao's institute అని ఢిల్లీలో స్టార్ట్ చేశాడు మా అంకులు.
హ్మ్. ఓకే. హ్మ్.
మేమంతా ఆయనతో వర్క్ చేసిన వాళ్ళం, విజ్ఞాన్ రత్తయ్య గారితో వర్క్ చేసిన వాళ్ళం, నలంద మ్యా మేనేజ్మెంట్తో చేసిన వాళ్ళం, నారాయణ సార్ కాలేజీలో మేమంతా వాళ్ళ స్టూడెంట్స్.
హ్మ్.
మేము అంతా ఊరికనే వచ్చారా?
ఓకే సార్. అదే.
ఎడ్యుకేషనిస్టులు అంటే వీళ్ళంతా కష్టపడితే వచ్చారు. ఏమంటారు, ఫ్రీగా వచ్చేస్తున్నాయి కదా మీకు కాలేజీలకి, నారాయణ శ్రీ చైతన్యకి వాళ్ళకి అంటారు.
అవును.
ఏం ఫ్రీగా రావు, శ్రమ పడతారు.
హ్మ్.
స్టాఫ్ ఊరికనే వస్తారా? ఏం మీరు మామూలు కంపెనీల్లో జాబులు చేసేవాళ్ళు మీకు జీతాలు ఎక్కువ కావాలనుకుంటే నారాయణ శ్రీ చైతన్య స్టాఫ్కి ఆన పాపం ఆన కరోనా టైంలో సగం సగం జీతాలతో ఉన్నవాళ్ళు ఉన్నారు ప్రైవేట్ కాలేజీల వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును సార్.
సో టీచర్స్ చెప్పేది వినండి ఫస్ట్.
హ్మ్.
మీ పిల్లాడు సైకాలజీ కనిపెడతాడు, మీ టీచర్లు వాళ్ళ వాళ్ళ టీచర్లు చెప్పేది వినండి, వాళ్ళు చెప్పే లెక్చరర్స్ చెప్పేది వినండి, జాగ్రత్తగా ఫాలో అవ్వండి.
హ్మ్.
అంతేగాని వాళ్ళు చుట్టాలు గిట్టాలు చెప్పేది ఇక్కడ జాంతానాయి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వింటామంటే వెళ్ళండి, పదిహేను లక్షలు కట్టండి, ఎస్ఆర్ఎంలు ఉన్నాయి, విఐటీలు ఉన్నాయి, అమృతానందమయి యూనివర్సిటీలు ఉన్నాయి, ఇంక ఇందులో ఏం డిస్కషన్ అక్కర్లేదు.
హ్మ్.
మీరెవరు అసలు నార్మల్ కాలేజీలు బాగాలేదని చెప్పడానికి?
హ్మ్.
వీళ్ళంతా పేరెంట్స్ అంతా అంటే కోటాను కోట్ల రూపాయలు పెట్టి పిచ్చోళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పుడు రెండు వందల కాలేజీలు వాళ్ళు భిక్ష పెడుతున్నారు, ఇంజనీరింగ్ విద్యను భిక్ష పెడుతున్నారు వాళ్ళు.
ఒకనొక టైంలో మేము చదువుకునే టైంలో వెయ్యి సీట్లే. ఎవడన్నా మాకు ఇంజనీరింగ్ సీట్ ఇస్తే బాగుండ్రా బాబు, భిక్ష ఇంజనీర్ అని లైఫ్లో అనిపించుకుందామని ఎన్నో వేల మంది పాపం మానేసిన వాళ్ళు ఉన్నారు.
అవును. హ్మ్. అవును సార్.
ఇప్పుడు వీళ్ళంతా ఇంత స్టాఫ్ని పెట్టి, ఇన్ని కాలేజీలు పెట్టి, బిల్డింగ్లు అద్దెలు, కరెంటు బిల్లులు ఇవన్నీ ఎవడగడతాడు?
హ్మ్.
ఇవన్నీ కడితే సింపుల్గా ఈ కాలేజ్ వేస్ట్ కాలేజ్ అంటే ఎంత బాధ ఉంటుంది ఒక ఎడ్యుకేషనిస్ట్కి.
అవును.
కాలేజ్ ఓనర్లు వేరే వాళ్ళే, నేను నేనేం వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కాదు, మేము వాళ్ళని మానిటర్ చేసేవాళ్ళం.
హ్మ్.
కానీ చెప్తున్నా అంటే న్యాయం ఉండాలి కదా, పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ అన్నది ఉండాలి కదా.
అదే సార్. అవునవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
పుసుకుమని ఈ కాలేజ్ చెత్త కాలేజ్, ఈ కోర్స్ చెత్త కోర్స్ అనడానికి ఎవరు అసలు మీరు?
హ్మ్.
నీకు నిజంగా దమ్ముంటే రా, కంపీట్ చేయి. ఇంతకుముందు క్యాంపస్ ఇంటర్వ్యూలు ఉన్నాయా గవర్నమెంట్లో?
హ్మ్.
దా బర్లో దిగు రాయ్. ప్రతి సాటర్డే ప్రతి సండే ఓపెనింగ్స్ ఉంటాయి, గూగుల్ ఉంటాయి, టీసీఎస్ ఉంటాయి, అవి ఉంటాయి. వాళ్ళంతా మా కాళ్ళ దగ్గరికి వచ్చేవాళ్ళు. ఆ కంపెనీలన్నీ కూడా సిబిఐటి కాలేజ్ వాళ్ళు వెళ్ళి ఆ కంపెనీల దగ్గరికి వస్తే వాళ్ళకి పార్టీలు ఇచ్చి గిర్టీలు ఇచ్చి ఆ కంపెనీ వాళ్ళకి మేనేజర్లకి రెండ్రా బాబు మా కాలేజీకి అని పిలిపించుకున్నామని అక్కడ ప్రొఫెసర్లు ఓపెన్ ఇంటర్వ్యూలో స్టూడెంట్స్కి చెప్తారు.
హ్మ్. Okay. ఓకే.
జనాలు అందరికీ తెలుసు, ఇదేం పెద్ద ఇదేం కాదు. అలా ఆ క్యాంపస్ Interview system అనేటటువంటిది ఈ ప్రైవేట్ కాలేజీలు ఎంతో కష్టపడి తీసుకొస్తే ఈ రోజున ఏం చేస్తారు, ఫేమస్ అయ్యేసరికి ఇప్పుడు ఆ క్యాంపస్ ఇంటర్వ్యూలు ఈ కాలేజీకి రావట్లేదు, అక్కడికే వస్తుంది క్యాంపస్ ఇంటర్వ్యూ అంటే మిగతా కాలేజీ వాళ్ళు పిచ్చోళ్ళ.
Okay. Okay. హ్మ్.
యూనియన్ అనేది ఉంటుంది, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ యూనియన్లు ఉంటాయి, అందరూ ఒకటే.
హ్మ్. హ్మ్.
ఏ కాలేజీలో చదివినా పిల్లోడు చదువుతాడు, చదివే దమ్ము నీలో ఉండాలి.
ఓకే.
ఏ కోర్స్ అయినా పర్లేదు, చదివే దమ్ము నీలో ఉండాలి.
హ్మ్.
వెళ్ళ క్రాక్ చేయి నువ్వు. ఓపెన్ ఓపెన్స్ ఉంటాయి, ఓపెనింగ్స్ ఉంటాయని తెలీదా నీకు? ప్రతి ఓపెనింగ్కి కూడా శనివారం ఆదివారం ఉంటాయి, వెళ్ళి దమ్ము నిరూపించుకో. అందుకని ఆడెవడో వచ్చేసి నువ్వు అన్ఫిట్ అంటే నీకు జాబ్ రాదంటే ఇక్కడ కృంగిపోయి నాకు రాదు నాకు రాదు డిప్రెషన్కి వెళ్ళిపోతే కుదరదు.
హ్మ్.
వాడొక్కడ గొట్టంగా నిన్ను సర్టిఫై చేయకపోతే తిరగబడవు, వేరే మిగతా కంపెనీస్కి వెళ్ళవు, మిగతా కంపెనీస్లో నీ ప్రతిభ చూపించుకో.
హ్మ్.
పనికి మాలిన వెధవలు సొసైటీ నిండా ఉంటారు. ఒక ఐఏఎస్ రాస్తే నీకు రాదు నీకు రాదు అంటారు ముందు.
హ్మ్.
మరి అంటే ఐఏఎస్ రాలేదా, మళ్ళీ ఇదే జనం ఇదే పనికి మాలిన వెధవలు ఏమంటారంటే ఐఏఎస్ కూడా ఇస్తా. అబ్బా చా నేను అప్పుడే అనుకున్నాను గాయత్రి నువ్వు కొట్టేస్తావని, అప్పుడే అనుకున్నాను అని ప్లేట్ మార్చేస్తారు.
హ్మ్.
This is the useless society.
అదే.
కాబట్టి స్టూడెంట్స్ ఎట్లా ఉండాలంటే ఇటువంటి అంకుల్స్, ఆంటీస్, చుట్టాల్స్ పక్కన పెట్టి మీ టీచర్లు చెప్పింది, మీ ప్రొఫెసర్లు చెప్పింది వినండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ పేరెంట్స్ని కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లోకి వెళ్ళిపోతారు. చుట్టాలు మరదల్స్ చెప్పినవి బావలు వింటారు, బావల్స్ చెప్పినవి వీళ్ళు వింటారు. సో ఇలా ఏం వద్దు, ఓన్లీ టీచర్స్ గురువులు చెప్పేదే వినాలి. విన్నప్పుడు and your seniors, students స్టూడెంట్సే చెప్పింది వింటే గ్యారంటీగా వీళ్ళు డెఫినెట్గా పైకి వచ్చేస్తారమ్మా.
Okay sir. హ్మ్. ఓకే సార్. విన్నారు కదా! సో, ఈ ఇంజినీరింగ్ ఒక్కటే కాదు, డిగ్రీలో కూడా రకరకాల కోర్సెస్ ఉంటాయి. సో, పిల్లల స్కిల్స్ బట్టి వాళ్ళ టాలెంట్ కనుక డెవలప్ చేసుకుంటే వాళ్ళు కూడా ఫ్యూచర్‌లో మంచి బ్రైట్‌గా షైన్ అవుతారు. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, క్వశ్చనరీ ఉన్నా కూడా మా కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయండి. Thanks for watching. Thank you sir.
Thank you అమ్మా.